ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ చేదు రోజులకు ఇక నేను స్వస్తి పలకబోతున్నాను. నిజమే, ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి చూడు, నీకు తప్పకుండా అర్థమవుతుందని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈ రోజు నుండి నీకున్నటువంటి చేదు రోజులన్నిటికీ కూడా స్వస్తి పలకపోతున్నాను. నువ్వు వింటున్న మాట నిజమే. ఈ సాయి నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చేయడు. కలలో కూడా నువ్వు ఊహించినటువంటి రీతిగానే నీకు మంచి చేస్తాడు తప్ప ఎలాంటి అన్యాయాలు చేసేటటువంటి పరిస్థితులు నీకు ఏర్పరచడు. నువ్వు తీసుకున్నటువంటి అలాగే ఎంచుకున్నటువంటి దారైతే మంచిదే, కానీ కాస్త కష్టతరమైంది కూడాను. కావాలంటే ఒకసారి నువ్వే ఆలోచించుకో. అయినంత మాత్రాన ఏమైంది? నీలో మాత్రం పట్టుదల ఉంటే ఏదైనా సాధించే శక్తి నీకు ఉంటుంది. అందరికంటే కాస్త భిన్నంగా మనం ఏది చేయాలి అనుకున్నా కూడా కొందరు హేళన చేసేవారు, మనల్ని వెనక్కి లాగేవారు ఉండడం అనేది అతి సహజమైనటువంటి విషయమే. అయితే అంత మాత్రానే నువ్వు వెనక్కి మాత్రం తగ్గవద్దు. వారికి నీ విజయమే సమాధానం కావాలి. నీకున్నటువంటి శక్తిని అంతా ఉపయోగించు, కఠినమైనటువంటి సాధనలు చెయ్యి. నీలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులు ఎన్నో దాగున్నాయి. అవేంటో తెలుసా? నిర్లక్ష్యం, బద్ధకం, అతి విశ్వాసం. వీటిని ఎప్పుడూ కూడా నీ మనసులోకి దరిచేరనివ్వద్దు. నువ్వు ఎంతైతే శ్రమ చేస్తావో దానికి కొన్ని రెట్లు ఫలితాన్ని నీకు దక్కేలా చేస్తాను. ఈ బాబా చెప్పింది కాస్త దృష్టిలో పెట్టుకుని నేర్చుకో. అలాగే నీకెవరైనా మంచి చెబితే వారిని గౌరవించు. ఎల్లవేళలా నీ యొక్క లక్ష్యం మీదనే నువ్వు గురి ఉంచు. నీ తల్లిదండ్రులు వారికి ఉన్నటువంటి వారి శక్తి మేరకు నీకైతే అన్ని సదుపాయాలు కల్పించారు కదా, ఇప్పటికీ కూడా కల్పిస్తూనే ఉన్నారు. వాటన్నిటినీ కూడా నువ్వు వృధా చేయవద్దు. నీకున్నటువంటి నీ ఆత్మవిశ్వాసం ఏదైతే ఉంటుందో దాన్ని దెబ్బతీసేటటువంటి సంఘటనలు నీకెన్నో ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటన్నిటినీ కూడా నువ్వు పోరాడేందుకు సిద్ధంగా ఉండాలి. నీకు ఏదైతే ఆశయంగా పెట్టుకున్నావో ఆ యొక్క ఆశయ దిశగా నువ్వు ప్రయాణించేటప్పుడు ఒక్కొక్కరు ఎన్నెన్నో వైఫల్యాలు ఎదుర్కోవచ్చు. అంత మాత్రం చేతే నువ్వైతే వెనకడుగు వేయకూడదు. ఈసారి ఇంకా పట్టుదలతో నువ్వు ప్రయత్నం చేయాలి. అప్పుడే నీకు విజయం సొంతమవుతుంది.
నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా నీ మనసు కాస్త ప్రశాంతంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా కాసేపు ధ్యానం అలవాటు చేసుకో. నీకు అత్యున్నతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. నేను చెబుతున్నాను, నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధించే తీరుతావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గమే నిన్ను ఈ ప్రపంచంలో విజేతన చేసేలా చేస్తుంది. ఈరోజు నీ నిర్ణయాన్ని తప్పుపట్టిన వారే రేపు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అయితే నాదొక చిన్న విన్నపం, నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. అలా నువ్వు అనుకున్నది సాధించిన తరువాత నీలాగా ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో, ఎవరైతే నిరాశకు గురి అవుతూ ఉంటారో వారందరికీ కూడా వారికి తగినటువంటి ధైర్యాన్ని అందిస్తూ ఉండు. అలాగే వారికి నీ వంతుగా ఏదైనా సహాయం చెయ్యాలి అనుకున్నా కూడా తప్పకుండా చెయ్యి. అలాగే ఎన్నో సౌకర్యాలను కల్పించు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అని అన్నారు కదా, కాబట్టి అది నీకు కూడా తెలుసు. ఇతరులకు నువ్వు ఏదైతే చేస్తావో అదే నీకు మరలా తిరిగి వస్తుంది. ఏదైనా కానీ నాకు వచ్చే చేరుతుంది. సంతోషంగా జీవించు. అలాగే నీ కుటుంబాన్ని సంతోషపరిచే విధంగా ప్రవర్తించు. నీ కుటుంబానికి కూడా మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే ఇన్ని రోజులు వారు ఎంత చెడు రోజులను అనుభవించారో, ఎంత శ్రమపడ్డారో, నీ గురించి ఎంతగా ఆలోచిస్తూ వారి అవసరాలను సైతం వదులుకున్నారో అవన్నీ కూడా వారికి తిరిగి పొందే విధంగా నీ విజయంతోనే దక్కబోతున్నాయి. కేవలం నీ విజయంతోనే వారు ఆనందంగా జీవితాన్ని గడపబోతున్నారు. అలాగే నీవు కూడా వారిని సంతోషంగా చూసుకో. ఇక మీదట మీ అందరికీ కూడా మీరు కోరుకున్నట్లుగా జరిగేటటువంటి సమయం రాబోతుంది. ఎవరి మనసులో ఏముంది అనేది నాకు అనవసరం. అయితే నాకు ఎవరు ఏమనుకుంటున్నారో అన్నీ తెలుసు కదా. అయితే ఎలా తెలుసా, నాకు తెలియంది ఏముందా అని మీరెప్పుడు అనుకోనవసరం లేదు. మీరందరూ ఏది కావాల్సినా అడిగేది నన్నే. మీకు ఏ కష్టం వచ్చినా చెప్పుకునేది నాకే. ఇప్పటి వరకు మీ తల్లిదండ్రుల ద్వారా వచ్చినటువంటి సంపాదన ద్వారా నీవు కాస్త కాలయాపన చేశావు. అలాగే వారి కష్టం మీద ఇంకా నేను ఎలాంటి ఉద్యోగం కానీ ఎలాంటి జీవితాన్ని కానీ ప్రారంభించలేకపోతున్నాను, నాకంటూ నా సొంత కాళ్ళపై ఇప్పటి వరకు నిలబడలేకపోతున్నాను అని మాత్రం నువ్వెప్పుడూ బాధపడనవసరం లేదు. అలాగే నీకు దక్కవలసినటువంటి విజయం తప్పక దక్కుతుంది అని చెప్తున్నాను కదా. ఈ విషయంలో నువ్వేమీ ఆందోళన చెందనవసరం లేదు. ఇక నీ కోరిక ఎప్పుడూ తీర్చలేదు. అలాగే నీవు అనుకుంటున్నటువంటి లక్ష్యం కూడా నిన్ను చేరుకునే విధంగా ఇంతవరకు కాలం కూడా నీకు సహకరించలేదు అనే మాట అయితే వాస్తవమే. అయితే ఈ చాలీ చాలనటువంటి ధనంతో నేనేం చేయాలి అనుకుంటూ ప్రతిరోజు బాధపడుతూ ఉంటున్నావు. ఇక మంచి చదువు చదువు కూడా అందుకు తగినటువంటి మంచి గుర్తింపు అయినటువంటి ఉద్యోగం లేక నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు. నీ లక్ష్యం అమ్మా నాన్నలను బాగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటావు.
ముందే చెప్పాను కదా, నువ్వు అనుకుంటున్నటువంటి పని కాస్త కష్టతరమైనది. అయితే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఇస్తాను. కానీ నీవు మాత్రం నీవు ఎంచుకున్నటువంటి మార్గం ఎంత కష్టమైనదో తెలిసి కూడా దాని యందు మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే అతి సులువుగా అది నీ వద్దకు రావాలి అని ఎప్పుడూ కోరుకోవద్దు. నువ్వు చేయవలసినటువంటి శ్రమ చేస్తున్నావు, కాదనడం లేదు. కానీ అంతకు మించినటువంటి శ్రమ చేయవలసి వస్తుంది. ఎందుకంటే నువ్వు ఎంచుకున్న మార్గం అలా కష్టంగా ఉంది మరి. కాబట్టి గొప్ప విజయాన్ని పొందాలి అని నువ్వు అనుకున్నంత మాత్రానే చాలదు కదా. ఆ విజయానికి కావలసినటువంటి లక్ష్యం అలాగే శ్రమ నువ్వు చేస్తేనే అప్పుడే ఆ విజయదేవత నీపై అనుగ్రహాన్ని కురిపిస్తుంది. ఇకపై నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఏదైతే నువ్వు మొదలుపెట్టావో, ఏదైతే నువ్వు అతి సులువు కానటువంటి పనిలో నీవు కాలు మోపావో దానిలోనే నువ్వు విజయం సాధించే విధంగా చేస్తాను. నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు మీ తల్లిదండ్రులతో కలిసి సంతోషంగా గడిపే విధంగా ఏర్పాటు చేస్తాను. నువ్వైతే ఏమాత్రం స్వార్థపు ఆలోచనలతో కేవలం నాకే దక్కాలి అనేటటువంటి ఆలోచనలతో అయితే లేవు కదా. అటువంటప్పుడు నీకెందుకు చెడు జరుగుతుంది? నీకంతా మంచే జరుగుతుంది. నువ్వు జీవిస్తున్నటువంటి ఈ బందీఖానా లాంటి జీవితం నుండి నీకు విముక్తి లభిస్తుంది. నీకోసం నీవు ఒక మంచి గుర్తింపు కోసం నువ్వు ఎన్ని రోజుల నుంచో ఎంతగా నన్ను వేడుకుంటున్నావో అవన్నీ నేను వింటూనే ఉన్నాను. ఇక నుండి నీ చేదు రోజులకు స్వస్తి పలకబోతున్నాను. నీ వంటి ధైర్యవంతులు, సాధించాలి అనేటటువంటి తపన ఉన్నవారు, ఎప్పుడూ కూడా ధర్మం తప్పని వారు, మీరు ఒక కష్టాన్ని చూసి భగవంతుడు కూడా సంతోషిస్తాడు. భగవంతుని మీద నమ్మకం, సాటి వారి మీద దయ కలిగి ఉంటే ఎంతటి కష్టమైనా సరే చెదిరిపోయి తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇకపై నీ జీవితం ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్ట జీవితానికి ఇక స్వస్తి చెప్పి సుఖమైనటువంటి రోజుల వైపు పరుగులు తీస్తుంది. అయితే ఒకటి మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకో. నువ్వు ఎంత మాత్రం ఉన్నత స్థాయికి వెళ్ళినా సరే నీ మనసులో ఎటువంటి గర్వము రానియకుండా మంచిగానే ప్రవర్తిస్తూ ఉండు. ఇదే నిన్ను ఎప్పుడూ కాపాడుతూ శ్రీరామరక్షగా వెన్నంటి ఉంటుంది. ఈ బాబా చెప్పిన మాటలను సదా గుర్తుంచుకొని నీ పని యందు కాస్త ఎక్కువగా శ్రమపడాల్సింది అని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.